పొద్దున లేస్తే రాజకీయం ముంగటేసుకొని వాళ్ళని వీళ్ళని తిట్టుడు కాదు, అప్పుడప్పుడు అట్లా పోయి మనల్ని నమ్మి ఓట్లేసిన పబ్లిక్కు ఎసొంటి తిప్పలున్నాయి, ఇంకేం చెయ్యాలనేటివి కూడా చూడాలి. అప్పుడే ఓట్లేసిన జనంలా లీడర్ల కింద పతారా ఉంటది. అగో అట్లనే అనుకున్నాడో ఏమో తెలియదు కానీ మన ప్రధాని మోడీ సారు నడిమధ్య రాత్రి వేళలో తిరిగిండట. గా ముచ్చటేందో చూద్దాం పర్రి అట్లా పోయి. గడియ రిఖాం లేకుండా బిజీ బిజీగుండే మోడీ సార్ కూడా బజార్ల పొంటి తిరిగిండుల్లా. ఎప్పుడు చూడు దేశం అభివృద్ధి అని తిరిగితే నన్ను గెలిపించిన నా వాళ్ళ పరిస్థితి ఏంది అని అనుకున్నాడో ఏమో మోడీ సారు. ఆయన సొంత నియోజకవర్గం వారణాసికి వచ్చుడు వచ్చుడుతోనే అభివృద్ధి పనులు ఏం జరుగుతున్నాయని అర్ధమరాత్రికి షెక్కింకు బయలెల్లిండు. ఇక గీ నడుమనే కొత్తగా పోసిన శివ్పూర్, పుల్వారియా, లహర్తరా సడాక్లను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సార్ను ఎంబటేసుకొని పోయి షెకింగ్ చేసిండు. ఇక గా ఫోటోలను మోడీ సార్ సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు మస్తు తిరుగుతున్నాయి గా వీడియోలు. ఏం తక్కువ 360 కోట్లతోని కొత్తగా పోసిన గీ రోడ్లతోని దక్షిణ వారణాసి ప్రజలకు ట్రాఫిక్ తక్లీఫ్లు చాలా మటుకు తగ్గినట్లే అని చెప్పుకొచ్చిండు మోడీ సారు. ఇదే తోవెంట పోతే బెనారస్ యూనివర్సిటీ నుంచి వారణాసి విమానాల స్టేషన్ దాకా చేసే ప్రయాణం అందాజా సగం తగ్గినట్లే అని అంటుర్రు అధికారులు. వారణాసి విమానాల స్టేషన్ నుంచి లక్నో, అజంగఢ్, గాజీపూర్ దిక్కు పోయేటోళ్లకు ఈ తొవ్వ బాగా అక్కడికొస్తదట. ఏం తక్కువ 5 లక్షల మంది ప్రజలకు ప్రయాణ సమయం తగ్గిస్తదట గీ రస్తా. ఇక సార్ షెక్కింగ్కు రాకముందు అక్కడనే వారణాసిలో జరిగిన ఓ రోడ్ షోకు కూడా పోయొచ్చిండు. ఇక అటు వారణాసిలా ఆడాడ కొన్ని అభివృద్ధి పనులకు శంకుబండలు పాతి కొన్ని జాగల రిబ్బన్లు కూడా కత్తిరించిండు మోడీ సారు. అటెనక బెనారస్ యూనివర్సిటీకి పోయి బాగా చదువుకోవాలని పొల్లగాండ్లకు మాట ముచ్చట చెప్పిండు. సంత్ రవి గురుదాస్ పుట్టిన జాగను కూడా దర్శించుకున్నాడట. ఇగిట్లా ఎవ్వరికి చెప్పకుంటే షెక్కింగ్కొచ్చుడు సార్కు ఇది షిమాంటేం కాదట. 2 ఏండ్ల కింద అమెరికా నుంచి సీదొచ్చి పార్లమెంట్ హౌస్ కడుతున్న జాగని కూడా గిట్లే రాత్రిపూటనే షెక్కింగ్ చేసిండట. ఏదేమన్నా గాని ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్లు దేశానికే ప్రధానమంత్రి అయినా తన నియోజకవర్గానికి మాత్రం తానే దిక్కన్నట్టు కండ్లల్లో పెట్టుకుని కాపాడుకుంటుండు మోడీ సారు అని అనుకుంటుర్రు ఆయన అభిమానులు, పువ్వు పార్టీ కార్యకర్తలు. వాజిబే కదా.